ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఓం హనుమద్దేవతాయే నమః. శనిచరగ్రహదేవతాయే నమః. మంగళకర కుజగ్రహాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క కాలచక్రంలో గ్రహాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ సూర్యుడి యొక్క శక్తికి దూరంగా ఉండటం వలన వక్రిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా చాలా దూరంగా, సూర్యుడికి చాలా దూరంగా ఉంటూ నిదానంగా నడుస్తూ ఇచ్చేటటువంటి ఫలితాలు కూడా స్థిరత్వంగా ఇస్తూ ప్రతి జీవి యొక్క కర్మ ఫలితాలను తన యొక్క శాసనం ద్వారా నిర్మాణం చేస్తూ ఈ జీవి ఈ విధంగా అనుభవించాలి, పూర్వజన్మ ఫలితాలని ఈ జన్మలో హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీగా ఎటువంటి లోపాయకారత్వం లేకుండా భగవంతుడు పరమేశ్వరుడు ఆ గ్రహానికి ఏ పనైతే అప్పజెప్పాడో ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణకి మారుపేరు లేకుండా, అంటే క్రమశిక్షణే తన యొక్క ధ్యేయంగా ప్రతి కర్మని కూడా ఫలితరూపకంగా ముఖ్యంగా బుద్ధిని చేతనత్వాన్ని ఆలోచన ద్వారా తము చేసేటటువంటి ఆ యొక్క కార్యక్రమాలని శుభము అశుభముగా మార్చేటటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహము శనిగ్రహము. మరి గ్రహాలన్నిటిలో కూడా ఈయన మందగమనుడు అంటారు, చాలా నిదానంగా పరిభ్రమిస్తూ ఉంటాడు. మరి ఈయన జూలై పదమూడవ తేదీన వక్రించి దాదాపుగా నాలుగున్నర నెలలు తన యొక్క వక్రత్వంతో సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నుంచి పూర్వాభాద్రలోకి వచ్చి ఇప్పుడు ఈ యొక్క నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఏడవ తేదీన అంటే ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మందగమనుడైనటువంటి శని భగవానుడు పూర్వాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో ఉండి మరల తన యొక్క ప్రయాణంలో డైరెక్ట్ మోషన్ అంటే రుజుమార్గం వైపు ప్రయాణం చేసేటటువంటి రోజు రానే వచ్చింది.
కాబట్టి మన యొక్క జన్మ కుండలి ప్రకారము రాశి కుండలిలో ఉన్నటువంటి మేషాది మీనరాశి పర్యంతము పన్నెండో భావమైనటువంటి మరి ఈ యొక్క మీనరాశిలో జలరాశిలో ఈ యొక్క శని భగవానుడు నిదానంగా మరలా తన యొక్క ప్రయాణాన్ని ముందుకు జరుపుతూ తను ఇచ్చేటటువంటి ఫలితాలు ముఖ్యంగా వృషభ రాశి మీద, మూడో దృష్టి చేత వృషభ రాశి మీద, ఏడో దృష్టి చేత కన్యారాశి మీద, పదో దృష్టి చేత ధనుస్సు రాశి మీద తన యొక్క దృష్టి చేతనే ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాలు కొన్ని రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తూ, అలాగే కుంభరాశి, మీనరాశి, మేషరాశి వీరికి మరలా పరిపూర్ణమైనటువంటి ఏలినాటి శని యోగము కలుగుతోంది. అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రాబల్యము పెరుగుతోంది. ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రాబల్యము, కన్యారాశి వారికి సప్తమ స్థానంలో వేధా కారకుడై వేధాస్థానంలో శని యొక్క దృష్టి డైరెక్ట్గా కన్యారాశి మీద పడటం ద్వారా వేధా శని దోషం తగులుతోంది. కాబట్టి ఇన్ని రాశుల వారికి శని యొక్క దృష్టి చేత, శని యొక్క స్థితి చేత, అట్లాగే శని ఉన్నటువంటి రాశి అయినటువంటి గురు రాశి కాబట్టి ఇటు గురువు ధనాన్ని, సంతానాన్ని, వివాహాన్ని, అఖండమైనటువంటి రాజయోగాలని, దూర ప్రాంతాలలో నివసిస్తున్న వారిని, ఇట్లా అన్ని రకాలైనటువంటి విషయాల మీద ఈయన యొక్క శక్తి అనేటటువంటిది ప్రభావితం చేస్తూ ఉంటుంది. దీనికి తోడు ఈయనకి విరుద్ధ ఈయనకి విరుద్ధమైనటువంటి గ్రహము కుజగ్రహము, శత్రుగ్రహము. మరి ఈ మహానుభావుడు ఇప్పటి వరకు తన యొక్క సొంత రాశిలో ఉండి అనురాధ నక్షత్రంలో ఉండే చాలా ఘోరాలు చేశాడు. ఒక పక్క రోడ్డు ప్రమాదాల, అగ్ని ప్రమాదాల, వాయు ప్రమాదాల, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఆపదలని, యుద్ధాలని, యుద్ధ మేఘాలని, ఎన్నో రకాలుగా అస్త్రశస్త్రాలని యూజ్ చేసేటటువంటి ఉపయోగించే పరిస్థితిని తెచ్చాడు మహానుభావుడు కుజుడు. కాబట్టి ఈ కుజగ్రహము మహా ఆవేశమైనటువంటి, ఆలోచన రాహిత్యమైనటువంటి, అన్నిటిలో నేనే ముందు అనేటటువంటి ఆ చేతనత్వము కలిగినటువంటి, దూకుడు స్వభావం కలిగినటువంటి, అనుకున్న వెంటనే ఫాస్ట్గా చేసేటటువంటి గ్రహము ఈ కుజగ్రహము. ఈయన మిత్రరాశి అయినటువంటి అదే ధనుస్సు రాశిలోకి వస్తున్నాడు. అంటే గురుగ్రహ పాలితమైనటువంటి మీనరాశి మరియు ధనస్సు రాశి రెండింటికి ఆధిపత్యము గురుగ్రహము. ఈ గురుగ్రహము వక్రించి మొన్ననే వక్రించి మిథున రాశిలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అంటే రెండు పాపగ్రహాలు ఒక శత్రుక్షేత్రంలో ఉండి గురుడు వీక్గా ఉన్నట్టు మనకి లెక్కించుకోవాలి. గురుడు చాలా బలహీనంగా ఉన్నాడు దాదాపుగా మే వరకు కూడా. మరి ఈ గురుగ్రహ బలం లేకపోవటం వలన ఈ కుజగ్రహము శనిగ్రహము ఈ రెండు గ్రహాలు దృష్టి అపారంగా ఉంది. శని యొక్క దృష్టి ఇందాక చెప్పుకున్నట్టుగా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీద డిసెంబర్ ఏడవ తేదీన కుజుడు ధనస్సు రాశిలోకి అడుగు పెడుతున్నాడు. అక్కడి మొదలు దాదాపుగా ఈ యొక్క కుజుడు జనవరి పదకొండున ఉత్తరాషాఢ నక్షత్రంలో, అంటే జనవరి పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉండి శని యొక్క దృష్టి చేత కుజుడు నాలుగో దృష్టి చేత శనిని చూడబడుతూ గురువు వక్రించి చూస్తున్నప్పటికీ ఆ కుజుడు యొక్క ఆ ఆవేశాన్ని నిలుపుదల చేసేటటువంటి శక్తి లేనటువంటి వాడు గురుగ్రహము. కాబట్టి శని యొక్క దృష్టి కుజుడు మీద, కుజుడు యొక్క దృష్టి శని మీద ఉండటం అనేటటువంటిది ఒక అయోగ్యకరమైనటువంటి, బాధాకరమైనటువంటి, ప్రపంచానికి, మన విశ్వాస విశ్వానికి, అట్లాగే కొన్ని రాసుల వారికి, ముఖ్యంగా కుజ నక్షత్రాలు, అట్లాగే కుజరాశులు మేష వృశ్చిక రాశులకి, అట్లాగే శని రాశులైనటువంటి ఆ మకరము కుంభరాశుల వారికి, అలాగే కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర నక్షత్రము, చిత్తా నక్షత్రము, ధనిష్టా నక్షత్రము, ఈ నక్షత్రాల వారికి, శని నక్షత్రాలైనటువంటి పుష్యమి నక్షత్రము, అట్లాగే అనురాధ నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, ఇవి శని నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఈ రాశులకు సంబంధించినటువంటి ఆధిపత్యం కలిగినటువంటి వారు, అట్లాగే కుజ మహర్దశ అంతర్దశలు నడుస్తున్నవారు, శని మహర్దశ అంతర్దశలు నడుస్తున్నటువంటి వారు తగు జాగ్రత్తలు వహించాల్సింది సుమా. ఎందుకంటే ఈ కుజ దృష్టి శని మీద, శని యొక్క దృష్టి కుజుడి మీద అపారమైనటువంటి దోషాలను కలుగు చేస్తున్నాయి. ప్రపంచానికి పీడ కలుగుతున్నట్టుగా మనం భావించాలి. ఎందుకంటే మన రాశులకి మన యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి దశలు అంతర్దశలు యోగిస్తే ఇవి కొంతవరకు మనల్ని టచ్ చేసి వదిలేస్తాయి, అవి మనల్ని కాపాడతాయి. జన్మజాతకంలో ఈ కుజుడు శని కూడా పాప పాప నక్షత్రాలలో ఉండి పాపస్థానాలకు సంబంధించిన భావాలను కనుక మనకి చూపిస్తే మటుకు ఈ యొక్క గోచార స్థితి, జన్మజాతకంలో మనకు ఉన్నటువంటి కుజ శనుల యొక్క స్థితి కనుక ఆటలాడుకుంటే అట్టడుగుకెళ్ళేటటువంటి పరిస్థితి ఆరోగ్యం. ఎందుకంటే వీరు ఈ ఇద్దరు గ్రహాలు కూడా దీర్ఘకాలిక అనారోగ్య బాధలని సూచించేటటువంటి గ్రహాలు, యుద్ధాలని, యుద్ధ వాతావరణాన్ని కలుగు చేసేటటువంటి వాళ్ళు, ఎటువంటి విషయాన్నైనా ఎడబాటు చేసి విడదీసేవాళ్ళు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విడదీరాని విడదీసేటటువంటి పరిస్థితి కలుగుతుంది ఈ యొక్క దృష్టి భేదము. అట్లాగే అప్పుల బాధలు ఎక్కువ అవుతాయి. శత్రువులు పరాయ దేశస్తులు కావచ్చు, మన జాతకరీత్యా చూస్తే కనుక మా గోచారంలో కొన్ని రాశుల వారికి అయిన వాళ్ళు, లేకపోతే పెద్దవాళ్ళు, లేకపోతే సంతానము, ఇట్లా ఎన్నో రకాల సంబంధాల వాళ్ళు శత్రువులై మనకి శత్రు వృద్ధి కలుగుతుంది. అట్లాగే రుణ వృద్ధి కలుగుతుంది. అవసరం లేనటువంటి అనారోగ్యాలు ప్రబలే అవకాశం ఉంటుంది. ఈయన అగ్ని అగ్నిరాశి తత్వంలో అగ్నిరాశిలో ఉండి అగ్నితత్వము గ్రహమై మరి జలతత్వములో ఉన్నటువంటి భూతత్వ వాయుతత్వకారకుడైనటువంటి శనిని చూడటం అనేది కొంత వా అగ్ని మరియు జలతత్వపరమైనటువంటి ఎన్నో ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. వాయు సంబంధిత పరమైనటువంటి ఎన్నో దోషాలు లోపాల వలన ఎంతోమంది మరణించే అవకాశము కూడా కలుగుతోంది. ఎన్నో ప్రమాదాలు జలాంతర్గాముల్లో కానీ, జలం లోపల కానీ, లేకపోతే అగ్నికి సంబంధించినటువంటి కీలలు కానీ ఎన్నో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. దీనికి తోడు భార్యాభర్తలు మధ్య సంబంధము కావచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకున్న వాళ్ళకి విభేదాలు కలగచ్చు. ఎందుకంటే ఈ శుక్రుడు కుజరాశిలో ఉండి ఎన్నో ఇబ్బందులు కలుగజేస్తూ ఉండొచ్చు కొంతమందికి. ముఖ్యంగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పది వరకు కూడా కుజుడు, శుక్రుడు, శని ఈ మూడు గ్రహాలు కూడా, అంటే దాదాపుగా డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పన్నెండు సంక్రాంతి వరకు శని ఈ కుజ శుక్రుల్ని చూడటం, కుజుడు శుక్రుడితో కలవటం వలన భార్యాభర్తల మధ్య సంబంధాలు తెగిపోవటము, ఇబ్బందులు పడటము, లేకపోతే మఠాధిపతులు, పీఠాధిపతులు ఎన్నో రకాల దేవస్థానాలలో కొన్ని లైంగికరమైనటువంటి చర్యల వలన ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఇబ్బందులు పడటము, గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇది దోషప్రదము. అట్లాగే ముఖ్యంగా ప్రయాణాల యందు కుజశుక్రులు మరి మనకి యాంత్రికపరమైనటువంటి దోషాలని, ఎన్నో వాహన ప్రమాదాలని సూచించేవాళ్ళు. శని భగవానుడి యొక్క దృష్టి వలన ఈ కుజ శని శుక్రుల యొక్క దోషము ఏ ఎవరైనా బిల్డింగ్లు కడుతున్నట్లయితే ఆ బిల్డింగ్లు కూ కూలిపోవటము, అట్లాగే ఏదైనా బ్రిడ్జిలు కడుతుంటే కనుక అంటే ఇంటర్నేషనల్గా కానివ్వండి, లేకపోతే నేషనల్ వైజ్ కొన్ని ఇబ్బందులు కలగటము, అట్లాగే ఈ యొక్క దృష్టి భేదం వలన భార్యాభర్తల మధ్య విభేదాలు కలగటము, వాహన ప్రమాదాలు జరగటము, అట్లాగే ప్రతి పనిలో ఆలస్యము కావటము జరగడానికి అవకాశం ఉంది. మరి మేషాది రాశి పర్యంతము మీన పన్నెండు రాశుల వారికి ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క గ్రహాల వలన ఏ ఏ సమస్యలు కలుగుతాయి, అట్లాగే వీటికి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ సంక్రాంతి వరకు కూడా హనుమత్ ఉపాసన తీసుకోండి. అంటే మానసికంగా కావచ్చు, దీక్షాపరంగా కావచ్చు, మానసికంగా హనుమంతుడికి సంబంధించిన హనుమాన్ చాలీసా చదవండి. అట్లాగే కుజ శనిగ్రహాలకి సంబంధించినటువంటి ఇందాక నేను చెప్పిన స్తోత్రాలని దాదాపుగా ఏడు సార్లు పంతొమ్మిది సార్లు రోజు చదవండి.
కొంతమంది జాతకాల్లో, జన్మజాతకాలలో ఎన్నో రకాల సమస్యలు గనక అనుభవిస్తూ శత్రు రోగ రుణపరంగా అనుభవించిన ప్రమాదాలు జరుగుతున్నా మాలాంటి గురువులని ఆశ్రయించి వారి యొక్క జన్మ పత్రికని, వారి యొక్క జన్మ సమయాన్ని ఇచ్చి వారి జాతకంలో కలుగుతున్నటువంటి ఆ దశలు అంతర్దశలు ఏంటో తెలుసుకుంటూ గోచారంలో ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలుసుకొని వాటికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి దోష పరిహారాల్ని ఆచరించుకొని అది జపరూపేణ, లింగరూపేణ అభిషేకము, లేదా హోమరూపేణ, దానరూపేణ ఏదో రూపకంగా ప్రదక్షిణాలు దేవాలయంలో కావచ్చు, గురువులకి దాన ధర్మాదుల పరంగా కావచ్చు, హనుమంతుడికి అర్చనల ద్వారా కావచ్చు, హనుమత్ వ్రతం ద్వారా కావచ్చు, ఏదో రూపకంగా హనుమంతుల వారిని ఎక్కువగా ఆరాధించాలి. అట్లాగే కుజశనుల శాంత్యర్థమై అందరూ కూడా ఈ యొక్క కుజశనులకి సంబంధించిన స్తోత్రపారాయణ రోజు చేయండి. దానికి తోడుగా హనుమంతుడికి సంబంధించినటువంటి హోమాన్ని చేయటం చాలా విశేషము. ఇట్లా జాతకరీత్యా ఏదైనా ఉంటే గనక తప్పకుండా సంప్రదించి దానికి తగ్గ పరిష్కారాలు ఆచరించుకొని మీ జన్మజాతకరీత్యా గోచారంలో కలిగేటటువంటి దుర్ దుస్సంఘటనలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని కావచ్చు తొలగించుకోవడానికి మీ ప్రయత్నం మీరు చేయవలసిందిగా మరి అనుకుంటూ ఈ యొక్క మేషాది ద్వాదశి రాశి పర్యంతము ఈ జనవరి పద్నాలుగు వరకు కుజశనుల యొక్క ప్రభావము ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో మరి తెలుసుకుందాం. ఓం ఆంజనేయాయ నమః. మిధున రాశి. మిధున రాశి వారికి డిసెంబర్ నుంచి జనవరి పద్నాలుగు వరకు కూడా కుజగ్రహ, శుక్రగ్రహ, శనిగ్రహ దృష్టి యొక్క ప్రభావము, వారి యొక్క సంబంధము కాస్త అవాంఛనీయమైనటువంటి సంఘటనని, ఇబ్బందుల్ని కలుగజేసే పరిస్థితి కలుగుతోంది. ఎందుకంటే మిథున రాశికి షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు సప్తమంలో ఉండి డిసెంబర్ ఏడు నుంచి కూడా ధనస్సు రాశిలో ఉండి వీరి యొక్క రాశిని చూడటం అనేటటువంటిది కొంత అనారోగ్య సూచనలని, అట్లాగే ప్రయాణాల యందు దూర ప్రయాణాలు కావచ్చు, దగ్గర ప్రయాణాల యందు కొంత విఘాతాలని, ఇబ్బందులని, ప్రమాదాలని సూచించే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే శని భగవానుడు మరి ఆయన రుజుమార్గంలో పదో స్థానం కర్మస్థానంలో ఉండటం, వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో కొన్ని వెసులుబాటులు సడలింపు జరిగి వాటిల్లో మార్పులు చేర్పులు జరగటము, పెట్టుబడి పెట్టినటువంటి దానికన్నా లాభము రాకపోగా నష్టాలు వాటిల్లటము, దాని ద్వారా ఆర్థిక సంక్షోభము మిథున రాశి వారికి కలగటము, ఈ యొక్క ప్రభావం నలభై ఐదు రోజులు జరుగుతోంది. దాదాపుగా నలభై ఐదు రోజులు నలభై ఏడు రోజులు జరుగుతోంది. అట్లాగే మధ్యలో ఈ శుక్ర భగవానుడు కూడా కుజశుక్రులు కలిసి సప్తమంలో ఉండటం ద్వారా ప్రేమ ప్రేమించుకొని ఎవరైతే వివాహం చేసుకోవాలని అనుకున్నా ఆ ప్రేమికుల మధ్య సరైనటువంటి మనోభావనలు లేక ఒకరి మధ్య ఒకరికి అభీష్టము తొలగిపోయి వైరములు ప్రజ్వరిల్లి శని యొక్క దృష్టి పడటం ద్వారా ఆకస్మికంగా వారి మధ్య విరోధత్వము కలిగి ఎడబాటు కలగటానికి అవకాశము మిథున రాశి వారికి ఉంది. జన్మజాతకంలో దశలు, అంతర్దశలు, జన్మజాతకంలో ఈ గ్రహాల యొక్క సిచ్యువేషన్స్ బాగున్నట్లయితే కొంతవరకు ఈ యొక్క దురవస్థల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి. జన్మజాతకం ప్రధానం. జన్మ కాకపోతే ఈ యొక్క కుజ శని శుక్రుల యొక్క ఈ దృష్టి ప్రభావము, కలయిక ప్రభావం మాత్రము ఎవరికీ తప్పించలేదు. ఎందుకంటే కుజుడు శుక్రుడు వీరిద్దరూ సప్తమంలో ఉండకూడదు మిథున రాశికి. శుక్రుడు ఉండటం ద్వారా భార్యాద్వేషము, అట్లాగే షేర్స్ అండ్ సెన్సెక్స్ల్లో విపరీతమైనటువంటి నష్టాలు పడటము, చేసే వృత్తిలో గుర్తింపు నశించటము, చేసినటువంటి దానికి సరైన ఫలితము లభించకపోవటము, క్రోధము ఆవేశము వలన రక్త సంబంధిత విషయాలలో హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ అవటం ద్వారా అనారోగ్య చర్యలు, భార్యాభర్తల మధ్య ఎన్నో రకాలైనటువంటి అవసరం లేని కుటుంబ సంబంధ కుటుంబ సంబంధ బాంధవ్యాల గురించి మాట్లాడుకోవడం ద్వారా వీరికి ఎన్నో రకాలైనటువంటి మనస్పర్ధలు కలిగి శని యొక్క దృష్టి వలన అది ఘాతము చెందటానికి అవకాశం ఉంది. అట్లాగే దూర ప్రయాణాలు, ఏదైనా వృత్తిరీత్యా వీరికి కాస్త దూరంగా అతి కష్టం మీద వీరు చెప్పినా ఆ యొక్క ఉద్యోగులు పైన ఉద్యోగులు ఒప్పుకోక వీరికి దూరంగా ప్రమోషన్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగంలోంచి తీసేసేటటువంటి పరిస్థితులు కావచ్చు, మిథున రాశి వారికి చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి కలుగుతోంది. ముఖ్యంగా విద్యార్థులు ఈ ఈ విద్యాస్థానం మీద మరి మహానుభావుడు శని యొక్క దృష్టి పడుతోంది. దాని ద్వారా ఉద్యోగంలో అంటే చదువుకునేటటువంటి విద్యార్థులకి అనారోగ్యాలు ప్రబలటము, లేకపోతే ఏదైనా శారీరక సంబంధిత విషయాలలో కొంత అనారోగ్య సూచనల వలన స్కూల్స్కి కాలేజీలకి సవ్యంగా వెళ్ళలేకపోవటము, ఎన్నో రకాలైనటువంటి కష్ట నష్టాల ద్వారా, లేకపోతే వీరు వెళ్తున్నటువంటి ప్రయాణాల విషయంలో కొంత ఇబ్బందులు కలగటం ద్వారా వీరు వెళ్ళే వీరు చదువుకునేటటువంటి చదువుకి ఇబ్బందులు, విఘ్నాలు, విఘాతాలు కలగటము, ఎవరైనా సరే తల్లి యొక్క ఆరోగ్యము అనేటటువంటి కొంత క్షీణింపడము, లేకపోతే ఉన్నట్టుండి అకస్మాత్తుగా తల్లి యొక్క దీర్ఘకాలిక అనారోగ్య విషయంలో కొంత ఎదుగుదల కనిపించి హాస్పిటల్స్కి వెళ్ళటము, ఇట్లాంటి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభము, వ్యాపారంలో కష్టనష్టాలు ఇవన్నీ కలగటానికి ఈ యొక్క సంబంధము కొంత ఘోరాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి కలుగుతోంది. షేర్స్ కానీ సెన్సెక్స్ ఆర్థికపరమైన విషయాలు, కుటుంబపరమైన విషయాలు, ఇట్లా భార్యాభర్తలకు సంబంధించిన విషయాలలో ఎన్నో అంటే ఆ అప్పులు తీసుకొని వారికి సరిగ్గా ఇవ్వలేకపోయినటువంటి పరిస్థితుల్లో వారు మీ మీద కేసులు పెట్టడము, దాని ద్వారా మీకు కొంత జైళ్లకు కూడా వెళ్ళటానికి అవకాశము కలుగుతోంది. కొన్ని ప్రయాణ ప్రమాదాలు కూడా సూచిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కుటుంబంలో మీరు గనక భార్యాభర్తలు సరిగ్గా మాట్లాడుకోకపోతే అది ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యహీనత్వాన్ని కలుగజేసే పరిస్థితి కలుగుతోంది. కాబట్టి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, భాగస్వాములు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ధనానికి సంబంధించిన ఏ ఇష్యూ కావచ్చు, లేదా వాహనపరమైనటువంటి విషయాలలో దూర ప్రయాణాలకు వెళ్ళాలి, అఖండమైనటువంటి పెద్ద చదువులకి అనుకుంటే మటుకు ఇది కొంత ఇబ్బందిగా కనిపిస్తోంది. మీరు ప్రయత్నాలు చేసినా అవి జరగకపోవచ్చు అనేటటువంటి ఉద్దేశాన్ని కనిపిస్తున్నాయి. కాబట్టి హనుమంతుడి ఉపాసన చేయండి, సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందండి. అట్లాగే వీరిద్దరికీ సంబంధించినటువంటి స్తోత్రం కుజ శనిగ్రహ స్తోత్రాలు ఎక్కువగా చదవండి. ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు దాన్ని ఎవరికి వారు చక్కగా కూర్చొని పరిష్కారం చేసుకొని ఈ దైవశక్తిని మూటగట్టుకొని మానసిక శక్తి ద్వారా మాత్రమే వాటిల్ని ఇచ్చేసుకోండి. జన్మతః ఏదైనా దోషాలు ఉంటే జాతకరీత్యా అవి కొంతవరకు మిమ్మల్ని బయటపడేసే అవకాశం ఉంటుంది. దోషాలకి తగ్గ పరిహారాలు చేయించుకుంటేనే మీకు ఆ యొక్క పరిస్థితులు ఎదురవుతాయి. కానీ ఏదో జాతకాలు చెప్పించుకోవటము, వినటము, లేకపోతే ఈ రాశిచక్ర ఫలితాలను తెలుసుకోవటం ద్వారా ఎటువంటి ప్రయోజనము లేదు. ప్రతి రోగానికి ప్రతి మందు తీసుకుంటేనే తగ్గుతున్నట్లుగా మనకి ఒక ఆలోచన కలిగింది అంటే అంటే మనకి ఒక జ్యోతిష్కుడిని కలవాలి, మన జాతకం గురించి చెప్పించుకోవాలి అంటే అది మీకు కలిగిన ఆలోచన కాదు. చంద్రుడి ద్వారా ఏదో మనకి నెగిటివ్గా ఉన్నటువంటి గ్రహం మనల్ని ఆ గురువు దగ్గరికి చేరుస్తుంది. కాబట్టి గురువు చెప్పినటువంటి పరిహారాల్ని ఆచరించడం ద్వారా డబ్బుని కోల్పోయినా మన జీవితంలో ఉన్నటువంటి ఈవెంట్స్ని కాపాడుకునే పరిస్థితి కలుగుతుంది. కాబట్టి మిధున రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, అందరితో కలుపుగోలుగా జాగ్రత్తగా సంభాషిస్తూ జీవితాన్ని ఈ నలభై ఐదు రోజులు సాఫీగా ప్రయాణాన్ని ఆచరించండి. ఓం హనుమద్దేవతాయే నమో నమః.